మానవునికి చాలా సులభమైనది ఏంటి అంటే చింతించడం, బాధపడడం, దిగులు చెందడం. ఏదైనా తన జీవితంలో లేకపోతే, ఏదైనా కార్యములు జరగకపోతే దాని గురించి తీవ్రంగా ఆలోచించడం. ఇవి దేవుని రాజ్యమునకు సంబంధించినవి కాదు ప్రియులారా. అదే దేవుడు మత్తయి సువార్త 6వ అధ్యాయం ద్వారా మనకు దేవుడు తెలియచేస్తూ ఉన్నాడు. మీరు దేని గురించి చింతించొద్దు. మీరు ఎందుకు చింతిస్తూ ఉన్నారు? మీకు నేనున్నాను కదా, మిమ్మల్ని పోషించు నాదుడను నేనున్నాను కదా అని దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు ప్రియులారా. మరి ఎవరు చింతిస్తారు అంటే అన్యజనులు, మరి యేసు క్రీస్తును తమ రక్షకునిగా కలిగి ఉండని వారు, దేవుణ్ణి వారి ప్రభువుగా కలిగి ఉండని వారే చింతిస్తారు ప్రియులారా. మరి దేవుని నీవు నీ యొక్క రక్షకునిగా, ప్రభువుగా, తండ్రిగా, మరి నిన్ను పోషించువాడిగా నీవు కలిగి ఉన్నట్లయితే నీవు చింతించకూడదు. హల్లెలూయా. మరి ఏం చేయాలి? నీ జీవితంలో ఏదైనా బాధ వస్తుందా? నీ జీవితంలో ఏదైనా కొదువు వస్తుందా? కొరత వస్తుందా? నీవు చింతించకూడదు, కానీ మరి దేవుని వైపు చూడాలి అని దేవుడు ఆశపడుతూ ఉన్నాడు ప్రియులారా. నీ జీవితంలో నీవు కొదువను చూసినప్పుడు, నీ జీవితంలో నీవు కొరతను చూసినప్పుడు నీవు పలకాల్సింది ఏంటి అంటే, సింహపు పిల్లలైనా లేమితో బాధపడితే ఏమో కానీ నేను యూదా గోత్రపు సింహపు పిల్లనై ఉండగా నాకే మేలు యేసు నామములో కొదువై ఉండదు. హల్లెలూయా. దేవాతి దేవుని నామానికి మహిమ కలుగును గాక. యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు, నాకే కొదువ కూడా నా జీవితంలో ఉండదు. నా దేవుడు నన్ను పచ్చిక గల చోట్ల పరుండ చేస్తాడు, సర్వ సమృద్ధిలోకి ఆయన నన్ను నడిపిస్తాడు, సమృద్ధి గల మేత గల దొడ్డిలోనికి ఆయన నన్ను నడిపిస్తాడు అని మనము విశ్వాసముతో పలకాలి ప్రియులారా. అదే దేవుడు చెప్తూ ఉన్నాడు, మీరు ఆకాశ పక్షులను చూడండి, అవి విత్తవు, కోయవు, వాటి కొట్లలో ఏమి కూడా కూర్చుకొనవు. మీ పరలోకపు తండ్రి వాటిని పోషిస్తూ ఉన్నాడు, మీరు వాటికంటే శ్రేష్ఠులు కారా అని దేవుడు అడుగుతూ ఉన్నాడు ప్రియులారా మనల్ని. మరి ఆలోచించినట్లయితే మన పరలోకపు తండ్రి వాటిని పోషిస్తూ ఉన్నాడు. మరి మన పరలోకపు తండ్రి మనల్ని పోషించడా? మన పరలోకపు తండ్రి మన జీవితంలో కార్యములు చేయడా? మన పరలోకపు తండ్రి మన జీవితంలో ఏది కొదువుగా ఉందో, ఏది కొరతగా ఉందో దాన్ని తీసివేసి సర్వ సమృద్ధితో నింపడా? హల్లెలూయా. దేవాతి దేవుని నామానికి మహిమ కలుగును గాక. చింత, బాధ, దిగులు అనేవి దేవుని రాజ్యమునకు సంబంధించినవి కాదు ప్రియులారా. అవి లోకమునకు సంబంధించినవి, లోకములోని.